U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
But ఆ తర్వాత మీరు సినిమాలు తీసుకుంటే ఇప్పుడు ఈగిల్ కావచ్చు, లేకపోతే మనమే కావచ్చు, లేకపోతే మొన్న రిలీజ్ రిలీజ్ అయిన మిస్టర్ బచ్చన్ కావచ్చు, అవి మీకు ఒక రకంగా అంటే మ్, ఒక మేకర్గా చాలా ఎక్సైటింగ్గా సినిమాలు చేద్దాం అనుకుంటున్న మీకు కొంచెం డిస్కరేజింగ్గా అనిపించలేదండి?
అంటే మనమే వచ్చేసరికి we had losses because of a cheater. There's a trader in the in the system who cheated us. దానివల్ల
You were cheated అండి, చీట్ చేయబడ్డారు. ఏది, మనమేలో?
మనమే.
ఓ, ఎవరండి?
అంటే we put a case on the the court. అది రేంజ్ అయినా it will run for some time.
స్టిల్ గోయింగ్?
So అది బయటకు వచ్చినాక I can tell more.
అదేలేండి.
As of now I cannot say much.
So అది చీటింగ్ ప్రాజెక్ట్ అయిపోయింది మీకు.
చీటర్ వల్ల డబ్బులు పోయింది, ప్రాజెక్ట్ చీటింగ్ కాదు.
డబ్బులు. Project cheating project.
We sold non theatrical rights, they didn't pay the money అనమాట.
Okay okay
They didn't sell our movie and started selling others at the cost of ours.
Oh.
And they are greedy to make money. We couldn't sell, they couldn't sell, and we got stuck, and which was about sixty seventy percent of the revenue.
Okay.
Movie budget went fifteen twenty crores more than what is what was planned. So that added to it. Though it's a very good film, did reasonably well in theater with very good music, we lost sixty seventy percent of the investment.
Investment.
Revenue లో కదా, yeah.
ఇన్వెస్ట్మెంట్లోనే పోయింది.
Sixty seventy percent of the revenue is lost ఆటోమేటిక్గా.
ఆ, ఓ, మీకు వస్తుందని నమ్మకం ఉందా సార్ అది?
Because it's over, ఎవెన్చువల్గా వస్తుంది.
ఈవెన్చువల్గా వస్తుంది. ఉమ్. తర్వాత మరి ఈ మిస్టర్ బచ్చన్ ఎందుకు సార్ అట్లాగైంది? మీ డైరెక్టర్ గారేమో మాట్లాడితే అసలు మీ ఏమి ఎక్స్పెక్టేషన్ బిల్డప్ చేశారంటే హరీష్ శంకర్ గారు.
అది ఇంకా రన్ అవుతుంది కాబట్టి It's not appropriate to talk.
ఆ? Sir, ఏం సార్, మీరు కూడా మీరు కూడా మీరు ఎలా కాదు కాదు, నేను నేను ఇప్పుడు నేను ఇదే మాట ఇంకోళ్ళు అంటే నేను అక్కడ కట్ చేసి నేను ఇంకో పాయింట్ మీదకి వెళ్ళిపోతాను.
We're in the fifth day of the movie.
It is not T G Vishwaprasad, hundred percent not.
అంటే
An American an American by standards.
కాదండి, ఏం చెప్పినా కూడా I already told you certain things will misfire you, and it it got misfired because అంటే ఓపెన్గానే నేను చెప్పినాను డైరెక్టర్గా, the script is not as strong as what you want to see in a movie of that scale.
మీరు సినిమా చూసారా పోనీ థియేటర్లోనైనా?
నేను చూసాను.
మీకు ఏం నచ్చలేదండి?
అంటే నాకు ఆ హిందీ పాటలు నచ్చింది, ఎందుకంటే I come from a generation where we listen to that songs while we're growing up.
Um, um.
So నాకు ఆ పొజిషన్లో there's no issue. The first half is decent and good. Maybe some small edits are required, and అది యాక్చువల్గా వచ్చేసి ట్రిమ్ చేసి కూడా రిలీజ్ చేస్తాను.
అవును, మళ్ళీ పదహారు నిమిషాలు ఎంతో తీస్తారు.
అంటే పదహారు నిమిషాలు అనుకున్నా ఫస్ట్ హాఫ్లో those portions were removed.
Um.
Second half definitely it lost the, అదే there are issues with scripting actually. అంటే I don't want discuss too deep while it's running.
అదే అంటే సార్, మీరు మీకు నాకు తెలుసు, ఇండస్ట్రీ అందరికీ it's an open secret today there is great hungama is going in Twitter. ఈ సినిమా మీద విపరీతంగా ట్రోలింగ్ అవుతుంది, దీని గురించి ఫ్యాన్స్ మాట్లాడుతున్నారు, రకరకాల కామెంట్స్ వస్తున్నాయి. పైగా మీ మీ డైరెక్టర్ గారు హరీష్ శంకర్ గారు గారు మొదటి నుంచి కూడా ఫైరింగ్ మోడ్ లో ఉన్నాడు.
అంటే ఆనెస్ట్ గా చెప్పాలంటే నేను చెప్పొచ్చు కానీ I don't want
మరి డిజానెస్ట్ గా చెప్తారా మాకు?
I don't want complicate more with what's already happening with the media.
No no ఇప్పుడు మీరు చెప్పినా చెప్పకపోయినా విశ్వప్రసాద్ గారు, మీరు ఊరికే దాటి వేస్తున్నారని అనుకుంటారు మీ ఇంటర్వ్యూ చూసిన వాళ్ళు.
నేనేం దాటేయట్లేదు. సినిమాలో స్ట్రెంగ్స్, వీక్నెస్ ఉంటాయండి. ఈ సినిమాలో there are certain weaknesses. I'm telling you there are weaknesses. I'm చెప్పట్లేదు, నేను లేదని చెప్పట్లేదు. That got extrapolated because of certain other effects. నేను సూపర్ స్ట్రాంగ్ ఉన్నాను అనుకోండి, I can go for a fight, but I when I have some weaknesses, then through that weakness you'll be, అంటే యుల్ కొలాప్స్ అనమాట.
loop holes ఉన్నప్పుడు
Though you have other strengths, your weakness is enough to pull you out. So డెఫినెట్గా స్క్రిప్ట్లో ఉన్న కొన్ని వీక్నెసెస్ వల్ల that attack backfired and made it
attack back
much much worse than what it is అనమాట. సినిమా అంత బ్యాడ్ మూవీ అయితే కాదు. అంటే మీకు prime weekend, five day weekend ఉన్న స్లాట్ దొరకడం అనేది it's very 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 rare.
Very rare.
అలాంటి పీరియడ్లో it's a very good movie in terms of entertainment. మీరు మీరు డేవిడ్ ధావన్ సినిమా చూసినప్పుడు, లేకుంటే ఆ, ఒక ప్రాపర్ కామెడీ మూవీ చూస్తున్నప్పుడు ఆర్ ఎంటర్టైన్మెంట్ మూవీ చూస్తున్నప్పుడు లాజిక్ మిస్ కాదు.
అవును, David Dhawan correct.
Logic miss అయినప్పుడు ఎంటర్టైన్మెంట్ ఉన్నంత వరకు cinema will run, but it will only appeal to certain section of audience. ఈ సినిమాలో there is enough entertainment, but it cannot fail this badly. అంటే నేను ఆ మాట అనకూడదు, మీరు చెప్పినందుకు నేను ఓపెన్ ఇన్ టెలింగ్. బట్ ఇది డెఫినెట్గా it was some amount of targeted perception got created because అంటే hundred percent right, you can be in attacking mode, but if you have some weaknesses, it will backfire.
మీ director
ఆ బ్యాక్ ఫైర్ అయిందన్నది నాకు, అంటే when we analyzed that, what that's what I learned. అంటే maybe it's too early to say that is the reason అని.
ఇంకా టూ ఇయర్లీ అంటారు ఏంటి sir?
It's only five days కదండి.
ఫైవ్ డేస్ అయినా ఇవాళ
what went wrong అనే దానికి the it's early information. We need really see why, what went wrong అని. It created so much of buzz for the songs.
Yes.
Just for the songs it should run, not to, it cannot fail to this level.
అదే మీరు చెప్తున్నారు second half not properly.
First half is good. It it can still second హాఫ్లో it's missing quite a few elements. ఒకటి కాదు, రెండు కాదు, క్వైట్ అ ఫ్యూ.
మరి దాంట్లో మళ్ళీ మీరు పదహారు నిమిషాలు ఎంత ట్రిమ్ చేశారు? Why trimming was done అండి?
ట్రిమ్ చేసినాక డెఫినెట్గా it is better than the day of release. But it got, మీకు చెప్పినా కదా, ఆ అటాక్లో అది మిస్ అయిపోయింది.
oh, ఇవన్నీ ఎగిరిపోయి.
లేకపోతే ఇప్పుడు పని కట్టుకొని కొంతమంది మీడియాలో ఇంటర్వ్యూలు ఇచ్చి మరీ గబ్బు పట్టించినారు దీన్ని.
ఎస్, ఎవరు గప్పట్టించారు? మీ డైరెక్టర్ గారే పెద్ద ఇంటర్వ్యూ చేసి దాని మీద ఆయనే ఆర్గనైజ్ చేశారు. మీ డైరెక్టర్ గారే. బయట వాళ్ళది ఏముంది? మీడియా అన్నది ఎప్పుడైనా అడుగుతుంది. మీడియా ఎప్పుడు కూడా రెడీగా ఉంటుంది to catch something, catch the fire, right? Me director గారు ఇంకా దాన్ని adding fuel to the fire లాగా
ఇది క్యాచ్ చేయలేదండి, ఎక్స్ప్లోడ్ చేసినారు.
ఎక్స్ప్లోడ్, విస్ఫోటనం జరిగింది, ఎక్స్ప్లోజన్ జరిగింది. దాని నుంచి మరీ సినిమాకి విపరీతమైన హైప్ వచ్చేసి, Ravi Teja was quite good in the film, ఆయన చాలా బాగా చేశాడు fights.
నా cinema is not a bad movie
Not a bad movie,
from what we're seeing as a కలెక్షన్కు దానికి సంబంధం లేదు. Cinema is good
but but one thing, మీరు అట్లీస్ట్ మీరైనా బీయింగ్ అన్ ఎడ్యుకేటెడ్ పర్సన్, ఈ రోజున సినిమా మేకింగ్ స్టైల్ అన్నది కంప్లీట్గా మారిపోయింది. Don't you believe that sir?
hundred percent.
కదా? ఇప్పుడు మామూలు రెగ్యులర్ అదే కైండ్ ఆఫ్ సినిమాని రవితేజ గారు చాలా సార్లు చేశారు. What is new in that you found it?